హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా పెద్దబాబు అభితేజ్ birthday. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిపించుకొని వచ్చిండు. వాళ్ళందరూ లైన్గా ఎలా కూర్చున్నారో చూడండి. ఈమె మా చెల్లి పాప కేక్ ఫోటో తీస్తా ఉంది. మా మమ్మీ నిలబడ్డది ఇక్కడ. మా చిన్న బాబు చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టి మమ్మీ నేను కూడా కేక్ కట్ చేస్తా అంటున్నాడు. ఈమె ఈయననేమో ఫోజులు పెట్టి ఫోటోలు దిగుతున్నాడు. మా పిన్ని ఇంకా మా అక్కయ్య వాళ్ళు రాలేదు, అందుకే మేము వెయిట్ చేస్తున్నాం కేక్ కటింగ్ కోసం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎగ్జైట్మెంట్లు ఉన్నాడు మా పెద్దబాబు. వాళ్ళ ఫ్రెండ్స్ సాత్విక్ ఫ్రెండ్స్, నాని ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ వచ్చేసారు. మా అక్క మా మా అక్క పిల్లలు వాళ్ళందరూ, మా పిన్ని కూడా వచ్చింది. హ్యాపీ బర్త్డే పాట పాడుతున్నారు పిల్లలు. మా చెల్లె పాప అయితే అందరూ ఫోటోలు తీయడంలోనే ఉంది, కూర్చుంటలేదు. కెమెరాకి అడ్డం అడ్డం వస్తుంది తీస్తుంటే వీడియోలు. చూడండి ఫ్రెండ్స్, మా బాబు కేక్ కట్ చేసిండు. ఆయనకు పైనాపిల్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము, ఇష్టపడి అదే తీసుకొచ్చుకున్నాడు కేకు. పిల్లలందరూ కేక్ కోసం ఎదురు చూస్తున్నారు. నాని చూడండి, కేక్ ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. ఫస్ట్ నేనే తినిపిస్తున్నా కేకు. ప్రతిసారి ఇలానే కేక్ కటింగ్ చేస్తాము. వాళ్ళ డాడీ ఏమో ఫోటోలు వీడియోలు తీస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ తినిపిస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఫోటో అనగానే ఫోజులు బాగా ఇస్తుంటాడు మా పెద్ద బాబు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ కేక్ కటింగ్ చేసి మిక్చరు ప్లేట్లో నేనైతే కేక్ కట్ చేసి ఇస్తున్నా. ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేసి పంపిస్తా ఉన్నాడు. అప్పుడే వర్షం స్టార్ట్ అయింది, అందుకే ఎక్కువసేపు కూర్చోలేదు పిల్లలు ఇంట్లో. వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి విషయం చెప్పి వెళ్తున్నారు కేక్ తీసుకొని. ఒక్కొక్కరికి ఇచ్చి పంపిస్తున్నారు. ఇప్పుడు నా సాత్విక్ ఫ్రెండ్స్కి ఇదిగో మా పాప ఇస్తుంది, మా చెల్లి కూతురు. ఈ అబ్బాయి పేరు నేపాల్ అని పిలుస్తాము మేము. సాత్విక్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.